ఏపీలో రాజకీయ దుమారం. అవును, ఏపీలో రాజకీయ హల్చల్ అయితే జరుగుతోంది. ముఖ్యంగా చూసుకుంటే వైకాపా నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని విజయవాడ పటమట పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ రాయదుర్గంలోని my home భుజాలో పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్లారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో B N S section one forty one, three zero eight, అదేవిధంగా three five one three read with three five కింద వంశీపై కేసు నమోదు చేశారు. వైకాపా అధికారంలో ఉండగా గన్నవరం తెదేపా కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీ ఏ సెవెంటీ వన్గా ఉన్నారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే హస్య సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరించినట్టు కూడా వంశీపై ఆరోపణలు అయితే ఉన్నాయి. గన్నవరం తెదేపా కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరించినట్లు వంశీపై ఆరోపణలు ఉన్నాయి. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడిగా ఉన్న హస్య సత్యవర్ధన్ ఇటీవల విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో హాజరై తమకు ఈ కేసుతో సంబంధం లేదంటూ అఫిడవిట్ సమర్పించారు. ఆ తర్వాత తెదేపా కార్యాలయంపై దాడి కేసులో తాను బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని కూడా ఆయన పోలీసులు ఫిర్యాదు చేశారు. దీంతో విజయవాడ అదనపు డీసీపీ కృష్ణ సిబ్బంది హైదరాబాద్ చేరుకుని వంశీని అరెస్ట్ చేశారు. మరోవైపు వంశీని అరెస్ట్ చేస్తున్నట్లు ఆయన భార్యకు పోలీసులు నోటీసు ఇచ్చారు. vallabhaneni vamsi మరికొన్ని కేసులను కూడా నిందితుడిగా ఉన్నారు. బాపులపాడు మండలం ఆరు గొలుసులోను గొలుసు గొలునులో ఆరుగొలనులో తెదేపా నాయకుడు వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలను అక్రమంగా కూల్చివేసిన కేసులో ఏ టూగా ఉన్నారు. టంగుటూరు మండలం తెల్లబ్రోలు ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై కూడా హత్యాయత్నం కేసు, గన్నవరం మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు కాసరనేని రంగబాబుపై దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారన్నమాట. సో ఈయన్ని అరెస్ట్ అయితే చేసి ఇప్పుడు విజయవాడ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.